Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Back to news. M L A Komatireddy Rajagopal Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రి పదవి రాకుండా కొంతమంది అడ్డుకుంటున్నారన్నారు. ఇక జానారెడ్డి ధృతరాష్ట్రుడి పాత్ర పోషిస్తున్నారన్నారు. మంత్రి పదవి ఇస్తానంటే జానాని అడ్డుకుంటున్నారని ఆరోపించారు రాజగోపాల్ రెడ్డి. జానారెడ్డి ఇరవై ఐదేళ్లు మంత్రి పదవిలో లేరా అని ప్రశ్నించారు. అధిష్టానం మంత్రి పదవి ఇస్తే బాధ్యతగా భావిస్తానంటున్నారు కోమటిరెడ్డి. ఇక మంత్రి పదవి కోసం ఎప్పుడూ కూడా తాను అడుక్కోలేదు అంటున్నారు. అన్నదమ్ములు మంత్రులుగా ఉంటే తప్పేంటని ప్రశ్నించారు. సమర్థత ఉన్న నాయకులకే మంత్రి పదవి ఇవ్వాలంటున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
రంగారెడ్డికి హైదరాబాద్కి ఇవ్వాలంట. ఆయన ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మంత్రి పదవి అనుభవించారు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి గుర్తొచ్చింది రంగారెడ్డి హైదరాబాద్. ఓ దయా దాక్షిణ్యాల మీద మీరు ఎప్పుడు ఇస్తారా అని మేము ఎదురు చూస్తలేము. నిజంగా పార్టీ బతకాలంటే, ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం, పార్టీ కోసం, ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం. ఈ పైరవికారులను పక్కన పెట్టాలి.